This film Maruti గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ సంవత్సరం ఫస్ట్ టీజర్ బార్బరిక్ లాంచ్ అవటం చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ సినిమాకి నేనేం పర్టికులర్గా ఏం పెద్ద ఏం చేయలేదు, బట్ టీమ్ని జస్ట్ గైడ్ చేశాను అంతే. ఆ, నిజంగా చాలా కష్టపడి చేశారు ఈ ప్రాజెక్టు. నా దగ్గరికి యాక్చువల్ మా కో డైరెక్టర్ రామ్ ప్రసాద్ విజయ్ గారిని టీంని తీసుకుని వచ్చారు, ఒకసారి కథ వినండి అని. విన్న తర్వాత ఆ, చాలా బాగుంది, కానీ యాక్చువల్గా ఇది ఈ ఈ జానర్ చాలా కో- అంటే చాలా రిస్కీ జానర్. ఇది ఆడుతుంది ఆడదని మనం ఆ, అంటే కాన్ఫిడెంట్గా చెప్పలేం. ఆ, కానీ దాన్ని చూసుకుని వెళ్ళండి అని నేను ఆ, వాళ్ళతో ఓపెన్గా చెప్తే యాక్చువల్గా మోహన్ రాజేష్ ఇద్దరు చాలా కాన్ఫిడెంట్గా లేదు సార్ బాగా చేస్తాం సార్ చాలా కష్టపడి అని ఆ, ఆ వాళ్ళ దీంట్లో మెయిన్ విజయ్ గారు పాపం వాళ్ళు ఎప్పటి నుంచో నన్ను నమ్మారు సార్, నేను వాళ్ళకి ప్రామిస్ చేశాను డబ్బులు వచ్చినా రాకపోయినా సరే సినిమా అయితే తీస్తానని చెప్పానని ఒక్క మాట ఇచ్చిన మాటకి నిజంగా పది కోట్లు పైన పెట్టారు ఆయన. నిజంగా గ్రేట్ సార్, మీలాంటి ప్రొడ్యూసర్ నిలబడాలి. డెఫినెట్ గా ఈయన ఫ్యూచర్ లో ఆ, చాలా పెద్ద ప్రొడ్యూసర్ అవుతారు. ఎందుకంటే ఆ విజయ్ గారు అంటే ఆ, ఆయనకి చాలా పేషెన్స్ ఎక్కువ. అట్ the same time ఈ సంవత్సరం ఇంకొక సినిమా కూడా కలిసి చేస్తున్నాము, ఆ, జీ తెలుగుతో కలిసి. ఆ, అది కూడా త్వరలో అనౌన్స్ చేస్తాం. బట్ యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఒక టూ త్రీ సినిమాలు ప్రాక్ ఆయన లాంచ్ చేయాలని చెప్పి ఆ, అనుకున్నారు. ఈ టీమ్ ప్రత్యేకంగా ఫస్ట్ బార్బరిక్ టీము మోహన్ మోహన్ లోపలికి వెళ్ళిపోయింది బార్బరిక్. ఇప్పుడు ఆ సినిమాని మనం ఏం చేసినా సరే ఫస్ట్ సత్యరాజ్ గారి క్యారెక్టర్ కనిపిస్తుంది, కానీ అసలు రియల్ గా యాక్షన్ చేసింది ఈయనే. చూశారు కదా మైక్ తీసుకోగానే ఎలా ఇరుచుకు పడిపోయాడు, ఆ అంత లోపలికి వెళ్ళిపోయాడు మోహన్. నిజంగా ఒక డైరెక్టర్ కి అంత ఇంట్రెస్ట్ అంత ఎంతూజియాజం ఉంటే తప్పించి ఆ ఎనర్జీ స్క్రీన్ మీదకి ట్రాన్స్ఫర్ అవ్వదు. ఆ, నిజంగా చాలా బాగా తీసావు మోహన్. నెక్స్ట్ రమేష్ రెడ్డి గారు ఊ, ఆయన వచ్చారా రాలేదా? ఆయన సినిమాటోగ్రఫీ ఎక్స్ట్రాడినరీ. నాకు ముందు యాక్చువల్ గా చిన్న చిన్న డౌట్ ఉండేది ఈ కథ ఎలా వస్తుందో ఏంటంటేనే, మధ్యలో రష్ చూపిస్తే తీసుకొచ్చేవాడు, నిజంగా చాలా బాగా అనిపించేది. ఆ దానికి తగ్గట్టు ఇన్ఫ్యూషన్ మ్యూజిక్ బ్యాండ్ కూడా, ఒక మ్యూజిక్ బ్యాండ్ మ్యూజిక్ చేయడం అనేది నాకు తెలిసి ఫస్ట్ టైం ఇది ఆ రీసెంట్ తెలుగులో. అలాంటిది వాళ్ళు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. ఆ మ్యూజిక్ ని మన ఆదిత్య నిరంజన్ గారు, ఆ ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు ఎంకరేజ్ చేయడం చాలా హ్యాపీ. ఆ ఈ టీం అందరికి పేరు పేరున ఇంకా ఎట్లాగో చెప్పాల్సిన సందర్భం ఉంది. ఆ డెఫినెట్ గా ఈ సినిమా చాలా కొత్తగా ఉండే సినిమా. ఆ అంటే ఒక మైథలాజికల్ పాయింట్ లో ఉన్న ఒక క్యారెక్టర్ త్రిబాణధారిని ప్రజెంట్ జనరేషన్ లో ఒక సైక్రియాట్రిస్ట్ ఒక ముగ్గురు మీద ఆ ఆ ఎక్స్పెరిమెంట్ ని ప్రయోగం చేస్తే ఎలా ఉంటుందో అనేది చాలా అందంగా రాసుకున్న స్క్రిప్ట్ ఇది. డెఫినెట్ గా ఇది ఆ, కొత్తగా ఉంటది. ఆ, ఈ టీం అందరికీ మంచి సక్సెస్ ఇస్తుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆ ప్రత్యేకంగా ఫస్ట్ చిన్న సినిమా అంటే ఆయన బాహుబలి చేశారు, బార్బరిక్ చేశారు. అంటే ఆయన దృష్టిలో యాక్చువల్ గా నిజంగా ఆ, అంటే సినిమా అంతే, సినిమా కథ నచ్చితే చాలు ఆ ఆయన చేసేస్తారు. ఆ అట్లాగా సత్యరాజ్ గారు జస్ట్ వెళ్ళి వాళ్ళ కథ చెప్పిన తర్వాత నేను చేస్తానని నాకు మెసేజ్ పెట్టారు. ఆ నిజంగా చాలా చాలా thanks sir. ఆ మీతో నాకు ప్రతిరోజు పండుగే, ఒక మెమరబుల్ ఫిల్మ్ ఇచ్చారు నాకు. ఆ అట్లా ఆ, సత్యరాజ్ గారు ఈ సినిమాకి ఈ సినిమా చేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవటం వేరు, వచ్చి మళ్ళీ ఇలాంటి ఫంక్షన్స్ కి ఎంకరేజ్ చేయడం వేరు. నిజంగా blessed sir. Thank you, thank you so much sir, thank you. అందరికీ పేరు పేరున చాలా చాలా thanks. And ఈ సినిమాని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
నేను ఎలానో అడగక తప్పదు, మీరు చెప్పక తప్పదు.
వద్దు వద్దు, వాటి గురించి.